మన నెల్లూరు ప్రాంతంలో బిగ్గెస్ట్ సినిమా స్క్రీన్ అంటే వి ఎపిక్. అదే బిగ్గెస్ట్ షాపింగ్ మాల్ అంటే డ్రెస్ సర్కిల్. ఇక్కడ ప్రతిరోజు లక్కీ డ్రాలో ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తున్నారు. అలానే ప్రతి థౌసండ్ రూపీస్ shopping పైన బంపర్ డ్రాలో హోండా బైక్ విన్ అవ్వచ్చు. వీళ్ళు పెట్టిన దసరా offers తో జాతరలా ఉంది. వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ కి marble sari, three thirty five rupees కి కిట్ క్యాట్ శారీ ఇస్తున్నారు. ఈ సాముద్రిక పట్టు శారీ చూడండి ఎంత బాగుందో. ఇది జస్ట్ త్రిబుల్ ఫైవ్ మాత్రమే. ఇంకా కిడ్స్ వేర్ లో టూ గర్ల్స్ టాప్ అయితే four seventy nine rupees, three palazzos అయితే five twenty nine, three casual girls frocks అయితే సెవెన్ ఫార్టీ నైన్ కి ఇస్తున్నారు.
Information is wealth.
Three boys T shirts అయితే four double nine, two boys shirts అయితే five ninety nine, three lowers అయితే సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఇవే కాకుండా మెన్స్ వేర్ లో అద్దిరిపోయే offers ఉన్నాయి. త్రీ షర్ట్స్ అయితే seven forty nine rupees, two formal trousers అయితే సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే, త్రీ టీ షర్ట్స్ అయితే ఫోర్ డబల్ నైన్ కే ఇస్తున్నారు. ఈ క్రేజీ దసరా offers అయితే సెప్టెంబర్ థర్టీన్త్ నుంచి అక్టోబర్ సెకండ్ వరకు మాత్రమే ఉంటుంది. వెంటనే మన నర్తకి సెంటర్ లో ఉన్న డ్రెస్ సర్కిల్ లో shopping చేసేయండి.